Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇప్పుడే అందుతున్నటువంటి బ్రేకింగ్ సమాచారం, ఢిల్లీలో red fort సమీపంలో ఉన్నటువంటి మెట్రో స్టేషన్ దగ్గర భారీ బాంబు పేలుడు చోటు చేసుకుంది. దీంట్లో దాదాపు 8 మంది మృతి చెందారు, పలువురికి గాయాలయ్యాయని చెప్తున్నారు. ఉదయమే మనం అనుకున్నాం దీనికి సంబంధించినటువంటి అప్డేట్స్. ముగ్గురు టెర్రరిస్టుల్ని పట్టుకోవడం జరిగింది. హైదరాబాద్లో కూడా దీనికి సంబంధించినటువంటి ఒక టెర్రరిస్ట్ని పట్టుకున్నారు, సానుభూతి పరుని పట్టుకున్నారు అన్నారు. అలాగే అతను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్తో ఇంకో ఇద్దరిని పట్టుకున్నారు అని కూడా మనం చూడడం జరిగింది. ఎటువంటి ఉపద్రవాలు చోటు చేసుకుంటాయని. సో అంతలోనే దాదాపు సాయంత్రం 6:50 7 గంటల మధ్య కాలంలో దీనికి సంబంధించినటువంటి ఈ పేలుడైతే మాత్రం చాలా ఘోరంగా జరిగింది అంటున్నారు. ఆ ధాటికి దాదాపు 300 మీటర్ల దూరంలో ఉన్నటువంటి మొత్తం వాహనాలన్నీ కూడా దెబ్బతిన్నాయి. మేము బ్రతుకుంటామో లేదో అనేటువంటి దాంతో అక్కడ ఉన్నటువంటి ప్రత్యక్ష సాక్షులు కూడా వాళ్ళ అనుభవాలను వ్యక్తం చేయడం జరుగుతుంది. సో పూర్తిస్థాయి వివరాలు చూసినట్లయితే దీంట్లో 8 మంది ఇప్పటి వరకు మృతి చెందారు, పలువురు గాయాలయ్యాయి. మొత్తం 8 కార్లు ధ్వంసం అయ్యాయి అనేటువంటిది అప్డేట్ తెలుస్తున్నటువంటిది. ఒక్క కారులో పేలుడు సంభవించి మిగతా కార్లన్నీ కూడా పూర్తిగా దెబ్బతిన్నాయి. పేలుళ్ళు గాయపడిన ఇద్దరిని చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. గేట్ నెంబర్ 1 సమీపంలో red fort పార్కింగ్ లో, red fort పక్కనే ఉన్నటువంటి మెట్రో స్టేషన్ గేట్ నెంబర్ 1 పార్కింగ్ లో పార్క్ చేసినటువంటి కారులో సాయంత్రం 6:45 ఈ పేలుడు సంభవించింది. అగ్నిమాపక సిబ్బంది అలాగే యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్స్, అక్కడ ఢిల్లీ పోలీస్ వాళ్ళందరూ కూడా అక్కడికి చేరుకోవడం జరిగింది హుటాహుటిన సహాయక చర్యలకి వీటన్నిటికీ కూడా. సో ఖచ్చితంగా ఇందులో టెర్రరిస్టుల హస్తమే ఉంది అనేది కూడా వాళ్ళు చెప్తున్నటువంటి అంశం. ఇది ఎలాగా ఎప్పుడు ప్లాన్ చేశారు వీటన్నిటి వివరాలు కూడా త్వరలోనే అందిస్తాము అంటూ కూడా ఢిల్లీ పోలీసులు చెప్పడం జరిగింది. కేంద్ర మంత్రి అమిత్ షా రంగంలోకి దిగారు. అలాగే రాజ్నాథ్ సింగ్ కూడా దీనికి సంబంధించి డిఫెన్స్ వర్గాలతో మాట్లాడడం జరుగుతుందని కూడా తెలుస్తున్నటువంటి అంశం. ఢిల్లీలో జరిగినటువంటి బాంబు పేలుడుతో మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి అన్ని ప్రధాన నగరాలు, ప్రధాన టూరిజం స్పాట్స్ అనేవి కాకుండా అన్ని ప్రధాన కేంద్రాల దగ్గర కూడా భద్రతని పెంచారు. అలాగే సోదాలు కూడా ముమ్మరంగా జరుగుతున్నాయి. ప్రజలు కూడా వాళ్ళందరికీ సహకరించాలి అని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. పానిక్ అవ్వద్దు ఎవరు కూడా, దీనివల్ల పానిక్ అవ్వడంతో పాటుగా తప్పుడు వార్తలను ఎవరు స్ప్రెడ్ చేయొద్దు అనేటువంటి అంశాన్ని కూడా వాళ్ళు స్పెసిఫిక్గా చెప్పడం జరుగుతుంది. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి flash news. Keep watching Bird Media for more and more flash updates.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.